ఇదిగోండి sankranthi పిండి వంటలు అరిసెలు చేశాను. రుచిగా ఉంటే కొబ్బరి వేసాను, ఎండు కొబ్బరి, నువ్వులు వేసాను, బెల్లం పాకం. తింటుంటే చాలా చాలా రుచిగా ఉంటాయి. వీటిని ఆరోగ్యం కూడా మంచిది చలికాలం కాబట్టి ఇది తింటే. మీరు కూడా చూడండి. హలో హాయ్ అందరికీ, పేరు పద్మావతి. మీకు నా పేరు తెలియదు కదా, చెప్తున్నానండి. మనకి పండుగ వస్తుంది కదా, sankranthi పండుగ, పెద్ద పండుగ మనకి. మన తెలుగు వాళ్ళ పండుగ అదే కదా పెద్ద పండుగ మనకి. మేము అరిసెలు వండుకుంటున్నాం. 15 రోజులు ముందుగా మొదలు పెడతాం, మేము ఇప్పుడే మొదలు పెడుతున్నాం పిండి వంటలు. అందులో అరిసెలు వండుతున్నాం ఇప్పుడు నేను. ఇది ఎప్పుడు అనాది కాడి నుంచి వచ్చిన ఆచారం అరిసెలు వండుకోవడం అంటే sankranthi పండుగకి. నేను 10-15 రోజులు ముందు నుంచి అందరూ వండుకుంటాను. మేము ఇప్పుడు వండుకుంటున్నాం. బెల్లము, పిండి, నువ్వులు, కొంచెం కొబ్బరి కూడా వేసుకోవచ్చు, మనకి ఇష్టం అది వేసుకొని అన్నీ చక్క పాకం బట్టి అరిసెలు వండుకుంటాం. ఈ చలికాలం కాబట్టి మన బాడీకి మంచిది. ఈ చలిలో నువ్వులు వేడి ఉంటుంది, బెల్లం పాకం వేడి ఉంటుంది, కొబ్బరి ఉంటుంది. ఇవన్నీ తింటే మన బాడీకి కూడా చాలా మంచిది. అందుకే 10-15 రోజులు ముందు వండుకునే వాళ్ళు ఇదివరకు పూర్వం పెద్దలు. పెద్దల ఆచారం ఎందుకు ఇందుకే పెట్టింది, ఇలా తింటే బాడీకి మంచిదని అప్పుడు పెట్టారు. అట్లా ఎవరు పాటించట్లేదు, ఏదో కొట్లు తెచ్చుకుని పాకులు అరకులు ఆ రోజున తినేస్తున్నారు, అయిపోతుంది. కానీ అట్లా కాకుండా మేమే వండుకుంటున్నాం అరిసెలు. అందరూ ఏం తింటాను అరిసెలు గ్యాస్ అని అదని ఇదని మానేస్తున్నారు. గ్యాస్ కాదు, అది తినాలి ఈ కాలంలో అరిసెలు, శీతాకాలంలో. అందుకని మేము ఇప్పుడు వండుకుంటున్నాం అరిసెలు. ఇదిగోండి బియ్యం అరిసెలు పోసుకుంటున్నాం. ఇది సేరు డబ్బా, సేరు లోట, దీంతో పోస్తా చూడండి. ఇదిగోండి ఒకటి, రెండో సేరు పోతున్నా. ఇదిగో 2 సేర్లు దీంతో ఇప్పుడు పోసా. దీన్ని బట్టి 2 సేర్లే, కాకపోతే ఒక సేరు ఎక్స్ట్రా పోతున్నా. పిండి ఒకరు ఎక్కువైనా తక్కువైనా మిగిలిన అంత పట్టదు అనుకుని మిగులుతుంది పిండి ఉంటే మంచిది. పిండి మనకి ఎందుకంటే 15 ఏదన్నా వండుకోవచ్చు. తర్వాత ఏ చక్రాలకు దేనికో వేసుకోవచ్చు, మనకు అవసరం లేదంటే ఉంటుంది పిండి ఎక్కడ పోద్ది. 3 సేర్లు వేస్తుంది సరే. ఇదిగోండి 3 సేర్లు డబ్బాతో 3 వేసా, 3 లోట ఇది 3 కేజీలు బియ్యం ఇవి. ఇట్లా నీళ్ళు పోస్తున్నా, 3 సేర్లు వేసాను కదా, నీళ్ళు ఇక్కడ పోస్తున్నా. ఇప్పుడు ఈ బియ్యం నీళ్ళు పోసాను కదా, ఈ 3 సార్లు ఇలా శుభ్రం కడిగేసి మళ్ళీ నీళ్ళు పోసి ఆ పక్కన పెట్టండి. ఇలా పిసికి నీటికి కడగండి, 3 సార్లు అంపండి పోసి. రేషన్ బియ్యం కదా, ఈ మురికంత శుభ్రంగా పోద్ది మనం కడిగి పంపినట్టు. ఇదిగోండి 3 సార్లు కడుక్కొచ్చా బియ్యం బయట తీసుకెళ్ళి మళ్ళీ మంచినీళ్ళు పోతున్నా ఇట్లా చూడండి. ఇప్పుడు ఈ నీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. రేపు ఈ నీళ్ళు శుభ్రంగా కలిపి పంపేయండి. పంపేసి మళ్ళీ దాంట్లో నీళ్ళు పోసి పక్కన పెట్టుకోండి. మీరు ఎల్లుండి పిండి ఆడించినట్టు మళ్ళీ శుభ్రంగా కడుక్కొని వడపోసి క్యాన్లో పోసి మిల్లుకి పంపించుకోండి, అంతే. అప్పుడు అక్క పిండి మెత్తగా పడుతుంది, అరిసెలు కూడా బాగుంటాయి. 3 రోజులు నానబెడితే బియ్యం చాలా మెత్తగా బాగుంటాయి. అప్పటికప్పుడు తెల్లారి ఆ పూట వేసుకుంటే బాగు. 3 రోజులు నానాలి నిండుగా. 2 రోజులు నిండా నానితే 3 రోజులు మీరు వాడించుకోవచ్చు పిండి.
బియ్య పిండి పట్టించుకున్నాను. ఇప్పుడే వచ్చింది మిల్లు పిండే, ఇదేమో దంపిన పిండి కాదు. ఇప్పుడు దంపులు ఎవరు దంపుతున్నారు మనకి, లేదు కదా. ఇది ఇప్పుడే వచ్చింది తడిపిండి. తడిపిండి పట్టించుకొచ్చాం కదా. ఇదిగో నొక్కితే ఇట్లా ముద్ద అవ్వాలి పిండి. తడిపిండి పట్టించిన పిండి ఇప్పుడే వచ్చింది మిల్లు నుంచి. ఇది పాకం బట్టి పాకంలో వేస్తాం. చూడండి ఎంత చక్కగా ఉంది తడి తడి. మెత్తగా చక్కగా పట్టించుకోవాలి. అరిసెల పిండి అని చెప్పి పట్టించుకోవాలి. మెత్తగా ఉంటేనే అరిసె మెత్తగా వస్తుంది. పిండి పిండి బరకుంటే అరిసె గట్టిగా బాగోదు. ఇప్పుడు నాలాంటి ముసలాళ్ళు తినంటే పళ్ళు లేవు కదా, ఇలా మెత్తగా ఉన్న అరిసెలో వండుకొని తినాలి. 3 కేజీలు బియ్యం పిండి పట్టించా. నేను వండేది 2 కేజీల బియ్యానికే కేజీన్నర బెల్లం వేసి వండుతున్నా. కానీ పిండి ఎప్పుడు ఎక్కువ ఉండాలి. మీరు మంచి బెల్లం అయితే ఇంకొక గుప్పుడు పట్టొచ్చు, లేకపోతే సరిపోవచ్చు. ఎందుకంటే ఎగస్ట్రా వేసిన పిండి అటు ఇటు అయినా సరే మనకి ఎక్స్ట్రా పిండి ఉండాలి. మీరైనా సరే కేజీ బియ్యం వేసినట్టు అరకిలో బియ్యం ఎక్కువ వేసి పట్టుకోండి. పిండిని తగ్గినా మరి అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఈ ఎక్స్ట్రా పిండి ఉంటే వేసుకోవచ్చు, మిగిలితే మిగులుతుంది, ఏదో ఒకటి వండుకోవడానికి ఉపయోగపడుతుంది. కరెక్ట్గా ఏ బాకండి, ఎందుకంటే తర్వాత బాధపడతాం. పిండి చాలు అప్పుడు ఎక్కడి నుంచి వస్తుంది మన తడిపిండి. అందుకని మీరు పిండి మిల్లు నుంచి రాగానే ఎమ్మటే మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఒక పావు గంటలో పాకాన్ని రెడీ చేసుకోండి, లేకపోతే పిండి ఆరిపోద్ది, మళ్ళీ లేకపోతే పిండి పులిసిపోద్ది. ఎమ్మటే పావు గంటలో పాకం రెడీ చేసుకుంటే పిండి అందరికి వెళ్ళిపోతుంది కాబట్టి పిండి ఫ్రెష్గా పులుపు కంపు వస్తుంది. మూత పెట్టి ఉంచుతారు కాబట్టి. ఇదిగోండి బెల్లం ఇది కేజీకి ఉంది. ఇది ఇందులో ఒక అర కేజీ తీస్తా. ఇది కేజీ, 2 కేజీలు మొత్తం. ఇది దీంట్లో అర తీసి ఇది కేజీ మొత్తం కేజీన్నర బెల్లానికి వేస్తున్నా చూడండి. ఇప్పుడు ఎందుకంటే కేజీన్నర బెల్లం వేసాం అనుకోండి, కొంచెం పాకం జారు తెస్తే మాలాంటి ముసలాళ్ళు తింటానికి మెత్తగా ఉంటుంది అరిసి. గట్టిగా నవ్వలేం కదా, పళ్ళు లేవు కదా, ఊడిపోతున్నాయి కదా. అందుకని మీకైనా బాగానే ఉంటుంది మెత్త మెత్తగా తింటే, మరి గట్టిగా సాగదీయలేం అరిసెలు. కేజీన్నర బెల్లం వేస్తున్నా. ఇదిగో చూడండి, కొడుతున్నా బెల్లాన్ని, కొట్టేస్తా. బెల్లం మంచిది, బాగుంది, పాకం లాగుతుంది బాగానే. మంచి బెల్లం, రేటు కూడా ఎక్కువ, అసలు బెల్లం. ఇటువంటి బెల్లం అయితే అరిసెలు బాగుంటుంది. చూడండి ఎలా సాగుతుందో పాకం, మనకు పాకం లాగా వస్తుంది కొట్టేటప్పుడు, అసలు నలగట్లా, ఎంత స్ట్రాంగ్గా ఉందో. బెల్లం వేసుకుంటే అరిసెలు బాగుంటాయి, చక్క మెత్తగా తీయగా కమ్మగా ఉంటాయి తినేటప్పుడు. బెల్లం చూడండి చక్క చితక కొట్టానుగా, కేజీన్నర బెల్లం ఇది, కేజీన్నర బెల్లం. బెల్లం చూడండి ఎంత బాగుందో, మంచి బెల్లం ఇది, అరిసెల బెల్లం. బాగా టేస్టీగా ఉంటుంది బెల్లం తీసుకుంటే. ఇదిగోండి ఇప్పుడు డబరాకి చక్క నూనె రాశాను, చుట్టూ మసి పట్టుకున్నా పాకాన్ని మసి పట్టుకున్నా పుల్లపై కదా చుట్టూ డబరా చుట్టూ నూనె రాసాను. మీరు కూడా ఇట్లా నూనె రాసుకుంటే మసి అంటదు ఎంత పొయ్యి మీద ఉన్నా సరే. కేజీన్నర బెల్లం దీనిలో వేసుకున్నాను, వేసేసాను.
పావుసేరికి అర లీటర్కి మధ్యలో ఇదిగోండి నీళ్ళు. ఎందుకంటే పాకం బాగా ఉడకాలి కదా, చాలు ఉడుకుతుంది. పాకం ఉడికేందుకు నీళ్ళు పోసుకుంటే మరి ఒక చుక్క పోస్తే పాకం ఉడకదు, బాగా ఉడకాలి పాకం. బాగా ఉడికితే అప్పుడు బాగుంటుంది. సరే, పప్పు గుత్తితో కలుపుతున్నా. మా ఇంట్లో పాకం కరిపోయింది ఎక్కడ, అందుకని పప్పు గుత్తి తీసుకున్నాను. ఇంకా కలిపి పెడితే చక్కగా మొత్తం కరుగుద్ది పాకం ఉడికేటప్పుడు. అదిగోండి బెల్లం, కొబ్బరి సరా. అసలు కొబ్బరి పెద్దగా ఈరెవరు, నేను వేస్తున్నా కావాలని. బాగుంటుంది రుచిగా, టేస్టీగా.
ఇది చెప్పు.
ఎండి కొబ్బరి ఇదిగోండి 2 చిప్పలు, ఒక 100 గ్రాములు 125 గ్రాములు ఉంటుంది మొత్తం వేస్తాం. మనం తురుముకున్నాం అది అయ్యేలోపు పాకం కావాలి కదా, కొబ్బరి తురుముకున్నాం. బెల్లము కరిగేలోపు మనం ఇది చేసుకుంటే అప్పుడు పాకం చెట్టుకు ఇది అందులో వేసుకుందాం. చూడండి కోరుతున్నాను, చూడండి ఇలాగా కోరుతున్నాను. చక్కగా సన్నగా పడుతుంది రవ్వలాగా. ఇది తీసి అందులో వేసుకుందాం. పాకం వచ్చినాక అప్పుడు పిండి పోసే ముందు కొబ్బరి కూడా వేసుకొని పిండి పోసి కలిపేసుకోవాలి. తురుముకుంటే చూడండి ఎంత చక్కగా పడిందో. ఈ తురుము వేసాం అనుకోండి పాకంలో, అది మనం తినేటప్పుడు మన పంటికి ఎంత పడుతుంది, ఒక ముక్కను పడుతుంది కదా, అదొక రుచిగా ఉంటుంది. అందుకని కొబ్బరి వేస్తున్నా కొంచెం, అది కొంచెమేలేండి, ఒక 125 అట్లా చిన్న చిన్న చెప్పులు వేసా, అయిపోయింది. ఇదిగోండి కొంచెం చక్కగా వచ్చింది. ఇది పాకంలో వేసుకోవాలి మనం పిండి వేసేటప్పుడే. ఈ కొబ్బరిని కూడా పాకం వచ్చినాక పిండితో పాటు దీన్ని కూడా వేసుకోవాలి పాకంలో. ఉండాలి పద్దాక దినుసు కలుపుకుంటూ, ఇంకా రాలేదు దగ్గర పడుతుంది నా పళ్ళ, ఇంకా ఉంది నేను టైం దీనికి. అది ఇలా కలుపుకుంటూ ఉండాలి, పాకం మాడకుండా కింద అడగంటకుండా కలుపుకుంటానే ఉండాలి. చూస్తా వదిలేసి అలా ఊరుకోకూడదు, అది నిదానం కలుపుతూ ఉండాలి. కొంచెం చిన్న చిన్న ఉండలాగా ఉంటుంది తడిపిండి కదా, మనం శుభ్రంగా దాన్ని చక్కగా రప్పు చేసుకొని ఉండలు కలుపుకోవాలి. కలుపుకుంటే బాగుంటుంది నీట్గా. ఒకవేళ పలుకు ఉంది అనుకోండి దీంట్లో గరుకుంటే దాన్ని మరువులాగా వస్తుందనేసి కొంచెం జల్లెడ పట్టుకో. కానీ ఇది మెత్తగానే ఉంది, పలుకు లేదు, బాగుంది పిండి. దంపుడు పిండిలా మెత్తగా ఉంది బాగా, మిల్లి పిండి అయినా సరే. ఇంత రుద్దుకోవాలి కొంచెం దగ్గరికి, కొంచెం రావాలి. అవునా, ఇంకా కొంచెం వస్తే దీనిలో అయితే కొంచెం ముద్దలాగా అవుతుంది. అప్పుడు తీసేస్తా, చూపిస్తాలే మీకు కూడా. చూపించినందుకు ఇప్పుడు దగ్గరికి వచ్చేసింది కదా కడాలు. ఇట్లా తీస్తే ఇట్లా కారుతూ ఉండాలి. అది దీంట్లో వేస్తే కొంచెం ముద్ద అయిందనుకోండి, ఇలా ముద్దలాగా వస్తే కావాలి. ఇప్పుడు తీగ పాకం వచ్చింది, ఇంకో కొంచెంలో వచ్చింది కొంచెం.
హోటల్ జీషాన్ ఈ ప్రేమ ఆహ్వానం. హోటల్ జీషాన్ వారి మొదటి వార్షికోత్సవం మరియు క్రిస్మస్, న్యూ ఇయర్ మరియు సంక్రాంతి పండుగల సందర్భంగా
వచ్చిందమ్మ. ఇది అదిగో ఉండ ఉండ అవుతుంది సారా, ఇట్లా ఉండ అవుతుంది.
హోటల్
ఇప్పుడు వేసుకుందాం పిండి. చూసారా అలా ఉండ అవుతుంది సారా, పాకం అదిగోండి ఉండ. కొంచెం ఇదిగో చూడండి ఉండ పాకం అంటే లైట్గా ఉండ అవుతుంది, పెద్ద ఉండ కాదు, బాగా ముదురు కాదు. అదిగో అదిగో ఉండ, అదిగో ఉండ చూసారా, అదిగో వచ్చేసింది పాకం. దింపేసుకుందాం మనం. ఇట్లా కలిపి కొబ్బరి ఇప్పుడు వేస్తున్నా పాకం చూడండి. అదిగోండి కొబ్బరి మొత్తం వేసేసాను. కొద్దిగా నువ్వులు కూడా పోద్దాం, పైన కొంచెం వేసుకుందాం మళ్ళీ. అదిగోండి నువ్వులు, నువ్వులు కూడా. ఇప్పుడు మనం పిండి పోసి మొత్తం అంతా కలుపుకుందాం, సరిపోద్ది అన్నిటికంటే. నువ్వులు వేసాం. కొంచెం కొంచెం పిండి వేసుకొని, ఎక్కువగా పోతే మళ్ళీ ఉండలు అయిపోద్ది. కొద్ది కొద్దిగా వేసి కలుపుకోవాలి ఇట్లా. సరే అలా కలుపుకుందా, ఇట్లా కలుపుకోవాలి. పొయ్యి మీద ఉంచి పోస్తే ఏముందంటే పాకం వచ్చేస్తుంటే మనం పిండి పోస్తూ ఉంటాం, జోరుగా ఉందని అరిసి గట్టి పడిపోద్ది. అందుకని దింపేసా కిందకి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఇది ఒక పిడికెడు వేసుకుంటే సరిపోదు.
సరిపోద్దాం. ఇక చాలు, తీసి పక్కన పెట్టి. బెల్లం మంచిది, ఇది బాగుంది, పాకం ఉంచింది బెల్లం. అందుకే 2 కేజీన్నర పిండి పట్టింది కేజీన్నర బెల్లానికి. 3 కేజీలు ఆర్చాను కదా, ఆ పిండి మీద ఇది అరకిలో కన్నా ఎక్కువ ఉంటుంది అది, కొంచెం అటు ఇటుగా అంటే ఒక అరకిలో ఉంటుంది అనుకోండి. కేజీకి 100, 200, 150 పిండిలా ఎక్స్ట్రా పెట్టింది దీనికి. కానీ నేను జారుకు తీసా పాకం. అదిగోండి చెక్క ఇలాగే తీసుకోండి పాకం మీరు కూడా. ఇది గట్టి పడుతుంది కాసేపు ఉంటే, అప్పుడు అరిసెలు బాగుంటాయి. ఇంకా పిండి పోస్తే గట్టి పడిపోద్ది, బాగోదు. ఇదిగోండి నెయ్యి పోసుకుంటాం 100 గ్రాములు పాకంలో, బాగుంటుంది. అదిగోండి సరే 100 నెయ్యి పోసా. నూనెకి బదులు నెయ్యి వేసాను అనమాట. మళ్ళీ యాలకుల పొడి దంచి తీసుకున్నా, అది వేస్తాను. అన్నీ వేస్తున్నా, అన్నీ వేస్తున్నా, యాలకుల పొడి అయిపోతుంది. అది సువాసన ఉండవు అరిసెలు, యాలకుల పొడి వేయాలి. అందుకే ఇట్లా కలిపి పెట్టేసుకుంటే మొత్తం కలిసిపోద్ది. కాసేపు ఉన్నాక మనం ఇవన్నీ సర్దుకొని కళాయి వేసిన మరినాడు కన్నా అరిసేసుకోవడం బాగుంటుంది పిండి. చల్లారి అంతలోకి ఇది మనం సర్దుకొని నూనె మరిగేటప్పటికి అప్పుడు చక్కగా ఉండలు చేసుకొని అరిసెలు అరుచుకొని వేసుకుందాం. ఇది అరిసెల పాకం చూసారా, ఇలా తీసాను నేను. మరి మీరు కూడా తీసుకుంటారో లేకపోతే మరి మీరు ఎలా ఉంటారో నాకు తెలియదు. పాకాన్ని మేము వండుకునేది ఇట్లాగే అరిసెలు ఇంత తీస్తాం పాకం, ఇలా తీసుకొని చక్కగా చల్లారినాక తీస్తాం పాకం. తీసుకుంటుంది కాసేపు ఉంటే సరిపోతుంది. అప్పుడు మెత్తగా ఉంటాయి, లేకపోతే గట్టిగా ఉంటే పాకం ముదిరిపోయినట్టు. శనగ నూనె 100 పోస్తున్నా, ఇలా 100 గ్రాముల నూనె పోసా, 100 గ్రాముల నెయ్యి పోసా. మొత్తం మీద అటు ఇటుగా పావు కేజీ పడింది దీంట్లో. వేస్తేనే బాగుంటుంది, ఎందుకంటే అరిసెలు బాగా గొల్ల అరిసెలు. నూనె బాగా కలపాలి, దాని పిండి అంతా పట్టేలాగా. పిండికి పట్టేలా కలుపుకోండి మొత్తం ఉండాలి. కలుపుకుంటే మనం లాగేస్తాం. ఉంది కళాయి పెడుతున్నాను పొయ్యి మీద. నూనె కళాయి కళాయి కాలినాక నూనె పడుతుంది. పప్పు వండుకున్నా సరే చక్కగా శనగ నూనె వాడుకోండి, ఉంటుంది. కొన్ని చక్రాలకి చెక్కలకి ఏదైనా సన్ఫ్లవర్ కలిపినా దీనికి మాత్రం శనగ నూనె వాడుకోండి, ఇంక రెండో నూనె కలపకూడదు, బాగోదు, రుచి రాదు అరిసి. వస్తే పప్పులు కాక రుచి ఉండదు, ఇదైతే బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు. తోమని కళాయి ఏముంటుంది, అట్లాగే ఏదో ఒకటి వండుతూనే ఉంటాం కదా మరి కళాయి.
ఇదిగోండి శనగ నూనె ప్యాకెట్ పోస్తుంది చూడండి. ఇదిగోండి కేజీన్నర నూనె దాకా పోసుకోండి ముందు, సరే పోవచ్చు. లేకపోతే తర్వాత మరి కొంచెం కొంచెం మనకు మిగులుతుంది నూనె, అయిపోదు. అంటే ఎక్కువ ఉండాలని కాడాలి పోయటమే, కేజీ కన్నా ఎక్కువ లాగదు. నేను కేజీన్నర పోసా. అంటే వేసుకొని కొంచెం ప్లేట్లు వేసుకొని చూడండి అరిసెలు చేస్తా మొదలు పెట్టాక దిష్టి తీసి పడేస్తున్నా. అలా దిష్టి తీసేసి నీట్గా వేసుకోవాలి మనం వేసేటప్పుడు దేవుని తలుచుకొని భగవంతుడు అనుకో. నూనె కొంచెం పోసుకున్నా చేతి కిందకి, చేతి మీదకి ఇట్లా రాసుకొని ఇదిగో చూడండి నువ్వులు అద్దుతున్నా ఉండకి ఇలా అద్ది ఇట్లా సరుస్తా, ఇదిగో సరుస్తా ఇట్లా. ఇందాక పిండిలో నూనె వేసా, ఇప్పుడు పైకి కనపడండి కొంచెం ఉంచుకొని అద్దుకుంటే అరిసె పైన కనపడతాయి నువ్వులు. మరి ఇబ్బంది వేసా చూడండి అరిసె ఎగుతుంది, నువ్వులు అద్దిన అరిసె అది. ఇది ఇదిగో అలా పొంగుతాయి, అలా చక్కగా పొంగుతుంది అట్లాగా. గబగబా చేసేసుకో అందించాలి మా కళాయికి. నూనె ఎక్కువ మాడితే మరి మాడిపోద్ది. ఒక్కదాని కదా మా అమ్మాయిని కూడా కేగేస్తా, ఇద్దరు కలిసి ఒక చేస్తాం, తొందర తొందరగా అయిపోతాయి. ఇలా పొంగుతాయి బూరెల్లాగా చకచక అందిస్తే, నిదానిస్తే మరి గట్టి పడిపోద్ది. చూడండి చక్కగా ఎర్రగా వేగింది, పైన నువ్వులు చూసి ఎట్లా కనపడుతున్నాయో చూడండి. మనం అద్దినట్టే కనపడుతుంది నువ్వులు ఎంత బాగా. ఓ గట్టిగా నొక్కబాకండి, ఇట్లా పెట్టి కొంచెం ఇట్లా అద్దితే చక్క నూనె కొంచెం గారి కొంచెం అరిసెలో ఉంటుంది, లేకపోతే మరీ బాగోదు, కట్టిలాగా అయిపోద్ది. ఇట్లా నొక్కుకోండి.
వెయ్యమ్మ రెండు.
చక్కగా వేయాలి. నూనె బాగా కాకొచ్చేసింది, అందించకపోతే మాడిపోవడం అట్లా అయిపోతాయి. గబగబా వేసేసుకోవాలి, గబగబా వేసేసుకొని చేసుకొని తొందర తొందరగా అయిపోతాయి. చక్కగా ఎగుతాయి కూడా నీట్గా.
సిమ్లో.
పెట్టుకోవాలి స్టవ్ ఎప్పుడు నిదానంగా మండుతూనే ఉండాలి. స్టవ్ సిమ్లో ఉండకూడదు, మంట సిమ్లో ఉండకూడదు. పుల్లల పోయినా గ్యాస్ పైన మంట సిమ్లో ఉండకూడదు. హైలో పెట్టుకొని గబగబా అందించాలి, దానికి కళాయికి అందిస్తూ ఉండాలి అరిసె చేసి చకచక. అప్పుడు అయిపోతూ ఉంటాయి. ఇట్లా పొంగుతాయి. సరే ఎలా పొంగినాయి అయిపోయింది, ఇట్లా పొంగుతాయి.
రెండు వచ్చినాయి ఒకేసారి. అయ్యో ఇలా పెట్టుకొని రెండు ఒకసారి ఇట్లా నొక్కుకోవాలి. ఓ నొక్కకూడదు గట్టిగా, ఇలా బాగుంటుంది. మనకి చూస్తున్నాను, అంటే పెద్ద అయిపోయింది. చూడండి అరిసెలు రెడీ అయినాయి. ఇవి చక్కగా చల్లారేదాకా ఇట్లా విడివిడిగా పెట్టుకోండి, ఒకదానికి ఒకటి అతకకుండా. అది చల్లారినాక అప్పుడు బాగుంటాయి, లేకపోతే అతుక్కుపోతాయి ఒకదానికొకటి. అయిన తర్వాత డబ్బాలోను సీసాలోను ఏది ఉంటే ఆ దాంట్లో పెట్టుకోండి. ఇదిగో చూసారా అరిసి, చూడండి అరిసి ఇస్తున్నాను, చేయి కాలిపోతుంది. అదిగోండి సరే ఎంత మెత్తగా ఇరిగిందో. ఇది చల్లారినా కూడా ఇట్లాగా ఉంటాయి. అదిగోండి మెత్తగా తినేస్తాం. ముసలి మా పళ్ళు అయినా తినేస్తాం. వీటిని. మెత్త పళ్ళు లేకపోయినా మేమేం తినేస్తాం. అందుకు మెత్తగా ఉన్నాయి కాబట్టి, గట్టి కూడా నవ్వలేం కదా, అందుకని నేను తింటున్నాను చూడండి. నేను ఎంత మెత్తగా ఉందో చక్కగా నవ్వులుతుంటే కమ్మగా ఉంది. నోట్లోకేమో కొబ్బరి ముక్క పడుతుంది పంటి కింద. ఇంట్లో వేసాను కదా కొబ్బరి తురుము, నువ్వులు పడుతున్నాయి. ఎంత బాగుందో తింటుంటే కమ్మగా అరిసి. అదే ఇదే పళ్ళు చేసుకోండి చక్కగా చల్లారినాక చలివిడి అరిసెలు వేసుకోండి, పాకం పెట్టినాక వేడి మీద వేయకుండా బాగుంటుంది. నేను చేసినట్టే వస్తాయి మీకు కూడా. ఇంకా కొంచెం పిండి చెయ్యాలి, ఇంతవరకు చేసి మీకు చూపించాను. ఇప్పుడు పిండి అంత కొంచెం చేస్తాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీరు కామెంట్ చేయండి ఎలా ఉందో ఈ వీడియో చూసి. నాకు నేను వండిన వంట ఇది కాబట్టి మీరు కామెంట్ చేస్తే ఏమైనా తెలియకపోతే నేను తెలుసుకుంటా.